ఈరోజు మన వీడియోలో మిరప పంటలో ప్రస్తుతం వేగంగా విస్తరించిన నల్ల తామర పురుగు, అదేవిధంగా ఎర్ర నల్లికి coromandal కంపెనీ నుంచి ఒక జోడి మందుల గురించి మనం ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. అయితే వీటిని ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి, ఈ మందుల్లో ఉన్న టెక్నికల్ ఏంటి, వాటి ధర ఎంత, అది ఏ సమయంలో వాడుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. మీరు చూస్తున్న ఈ మందులనైతే ఈరోజు మా మిర్చి తోటలో పిచికారీ చేయడం జరిగింది. ఈ సమాచార సూచన రైతుల ప్రయోజనాల కోసం మాత్రమే వివరించడం జరిగింది. ఈ ప్రొడక్ట్ లేబుల్ మరియు దానితో పాటు ఉన్న కరపత్రంపై పేర్కొన్న సిఫార్సు చేసిన అప్లికేషన్ మార్గదర్శకాలను ఎల్లప్పుడూ అనుసరించండి. మనం ఈ వీడియోలో coromandal కంపెనీ వారి Pendol plus, దానికి అనుబంధంగా Mythri అనే ఇన్సెక్టిసైడ్ గురించి అయితే తెలుసుకుందాం. వీటి వివరాలు తెలుసుకునే ముందు నా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. అదేవిధంగా తోటి రైతులకు ఉపయోగపడుతుందని మీరు భావిస్తే షేర్ చేయండి. నా వీడియోని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పంపే వీడియోలు మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముందుగా గ్రోమోర్ కంపెనీ వారి Pendol plus గురించి అయితే తెలుసుకుందాం. గతంలో వచ్చిన పెండాల్ కన్నా ప్రస్తుతం ఉన్న పెండాల్ ప్లస్ని అయితే వాడుకోవడం వల్ల మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. పెండాల్ ప్లస్లో సైపర్మిత్రిన్ అనేది కూడా ఉండడం జరుగుతుంది. దీనిలో పెంథాయిట్ టెక్నికల్ అనేది ఫార్టీ ఫైవ్ పర్సెంట్గా ఉంటుంది. ఇది రేగికంప వాసన కలిగి ఉండి పిచికారీ సమయంలో మన ఒంటిపై పడినా అదేవిధంగా బట్టలపై పడినా ఐదు రోజుల వరకు సుమారుగా అయితే దీని వాసన ఉంటుంది. అదేవిధంగా దీనిలో సైపర్మిత్రిన్ అనేది సిక్స్ పర్సెంట్గా ఉండడం వల్ల పూతలో ఉన్న నల్లులను, ఎర్ర నల్లిని ఉంటే దీనిని పిచికారీ చేయడం వల్ల మంట అనేది పుట్టి నల్లిని నివారించుకోవచ్చు. ఈ పెండాల్ ప్లస్ని పిచికారీ చేయడం వల్ల నల్ల తామర పురుగులు, ఎర్ర నల్లి, అదేవిధంగా గడ్డుపూత ఉన్న ఇది నివారిస్తుంది. ఈ coromandal కంపెనీకి సంబంధించిన మరొక ప్రొడక్ట్ Mythri. ఈ మైత్రిని పెండాల్ ప్లస్కి కాంబినేషన్గా వాడుకోవచ్చు. ఈ Pendol plus అదేవిధంగా మైత్రిని రెండింటినీ కలిపి కాంబినేషన్గా వాడుకోవడం వల్ల పూతలో వచ్చినటువంటి బ్లాక్ ట్రిప్స్, అదేవిధంగా ఎర్ర నల్లినైతే నివారించవచ్చు.
ఈ మైత్రిలో ఉన్న టెక్నికల్ విషయానికి వస్తే ఫిప్రోనిల్ అనే టెక్నికల్ సెవెన్ పర్సెంట్గా, అదేవిధంగా హెక్సిథయాజిక్స్ అనేది టూ పర్సెంట్గా ఉండడం వల్ల ఎర్ర నల్లుల్ని నివారించవచ్చు. అయితే పెండాలకు గాఢమైన వాసన ఉండడం వల్ల ఆడరెక్కల పురుగులు పంట చేలో గుడ్లు పెట్టకుండా నిరోధిస్తుంది. దీనిని లైమ్ మరియు సల్ఫర్ వంటి అధిక క్షారగుణము కలిగిన రసాయనాలు తప్ప మిగిలిన అన్ని పురుగు మందులు, తెగులు మందులు, అదేవిధంగా ఎరువుల్లో కలిపి కూడా దీన్ని వాడుకోవచ్చు. ఈ మందు ఆర్గనోఫాస్ఫేట్ వర్గానికి చెందిన కీటకనాశిని. ఇది కీటకం నాడీ వ్యవస్థపై పనిచేసి స్పర్శ, ఉదరచర్య, గుడ్ల నాశిని, వికర్షణ శక్తి మొదలైన చర్య విధంగా ఇది పనిచేస్తుంది. దీని డోస్ విషయానికి వస్తే ఎకరానికి ఐదు వందల ఎంఎల్గా దీన్ని వాడుకోవాలి. ఈ పెండాల్ మందులో పెంథోయిటిక్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్గా, సైపర్మిత్రిన్ సిక్స్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. ఇది ఆర్గనోఫాస్ఫేట్ మరియు సింథటిక్ పైరిథ్రాయిడ్ గ్రూప్కి చెందినది. కావున ఈ మందుని మిరప సాగులో పిచికారీ చేయడం వల్ల మొక్కలోని అన్ని భాగాలకు చొచ్చుకొని పోయి అన్ని రకాల రసం పీల్చే పురుగులను, అదేవిధంగా ఆకు తినే పురుగులను నివారణ చేస్తుంది. ఈ మందు మార్కెట్లో వంద ఎంఎల్ బాటిల్ గాను, రెండు వందల ఎంఎల్ రూపంలోను, ఐదు వందల ఎంఎల్ రూపంలోను, అదేవిధంగా ఒక లీటర్ బాటిల్ రూపంలో అయితే ఇది మార్కెట్లో లభ్యమవుతుంది. ఈ పెండాల్ ప్లస్ అనేది ఒక ఎకరానికి డోసు విషయానికి వస్తే ఐదు వందల ఎంఎల్గా దీన్ని వాడుకోవాలి. దీని ధర విషయానికి వస్తే మార్కెట్లో ఒక లీటర్ పదమూడు వందల రూపాయలుగా ఆన్లైన్లో దొరుకుతుంది. అదేవిధంగా మైత్రి అనేది పంటలో ఎకరానికి ఐదు వందల ఎంఎల్ డోస్ అయితే దీన్ని వాడుకోవాల్సిన అవసరం ఉంది. దీని ధర విషయానికి వస్తే ఆన్లైన్లో రెండు వేల వరకుగా దొరుకుతుంది. ఈ మందులు ఆఫ్లైన్లో అయితే మీ దగ్గరలో ఉన్న coromandal షాప్లో కూడా దొరుకుతాయి. ఈ పెండాల్ ప్లస్ని వరి, పత్తి, మిరప, అదేవిధంగా కూరగాయల సాగులో అయితే వీటిని పిచికారీ చేసుకోవచ్చు. ఇటువంటి పురుగు మందుల పిచికారీ సమయంలో రైతులైతే తగిన జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. పిచికారీ సమయంలో శరీరం మీద పడకుండా పిచికారీ చేసే సమయంలో తినడము లేదా సిగరెట్ తాగడం వంటివి చేయకూడదు. తప్పనిసరిగా నోటిని, ముక్కుని కవర్ చేసేలా మాస్కుని, అదేవిధంగా కంటిలో పడకుండా కళ్ళద్దాలను, చేతులకి బ్లౌజులను వాడి తగు జాగ్రత్తలతో పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. పిచికారీ సమయంలో మొక్క పూర్తిగా తడిచే విధంగా స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పిచికారీ చేయడానికి ఉపయోగించే నీటిని కూడా శుభ్రమైన నీటినే వాడుకోవాలి. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మిరప తోటలు అనేవి ఆశాజనకంగా ఉన్నాయి అనుకున్నాం. అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల వల్ల పూతలో వచ్చే నల్లి వల్ల కొంతవరకు అయితే పంట నష్టం అయితే జరుగుతుంది. కావున రైతులు సరైన సమయంలో సరైన జాగ్రత్తలు తీసుకొని సరైన మందుల్ని పిచికారీ చేసుకోవడం వల్ల అధిక దిగుబడిని కొంతవరకు పెంచుకోవచ్చని భావిస్తూ నాకున్న అనుభవము, నాకు తెలిసిన సమాచారం మేరకు మీకు ఈ మందుల గురించే వివరించడం జరిగింది. ఇప్పటి వరకు ఈ వీడియోని మీరు చూశారంటే ఈ వీడియో మీకు కొంత కొంత ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. కాబట్టి నా వీడియోని లైక్ చేయడం వల్ల నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. Please like and share and subscribe. Thank you for watching this video.